అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే కీర్తనల గ్రంథము ఎనభై ఒకటవ అధ్యాయము పదో వచనం. ఐగుప్తీయుల దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడునగు యెహోవాను నేనే. నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపెదను. అంటే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? నిన్ను ఐగుప్తు నుండి రప్పించింది నేనే, నీ దేవుడను నేనే. ఓకే, నీ నోరు బాగుగా తెరువుము, దాన్ని నింపుతాను. అంటే నోరంటే నోరు తెరచండి, నేను ఆహారము పెడతాను, మీరు తినండి, మీ పొట్ట నిండిపోతుందనే కాదు. చూడండి, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు ఏంటంటే, మీ దేవుడైన యెహోవా నేనే మిమ్మల్ని ఈజిప్ట్ నుండి, అంటే ఐగుప్తు దేశం నుండి కూడా మిమ్మల్ని రప్పించింది నేనే. Praise the lord. ఎట్లా అంటే వాళ్ళని ఆయన దగ్గరికి రమ్మని చెప్పి, అంటే వాళ్ళకి కావాల్సిన ప్రతి అవసరాన్ని కూడా చూడాలని వాళ్ళందరూ ఎలా ఉన్నారంటే, వాళ్ళు వచ్చి దేవుని బతిమాలుకొని, ప్రభు మాకు సహాయం చేయి, మా బాగోగులన్నీ చూడండి, మా పరిస్థితులు ఎట్లున్నాయి, మేము ఇట్లా అయిపోయినాము, మాకు సహాయం చేయండి అని దేవుణ్ణి పట్టుకొని కాళ్ళు పట్టుకొని బతిమలాడి ప్రాధేయపడడం అలాంటివి ఏమీ లే. అలాంటి ఆలోచన వాళ్ళలో లేదు. వాళ్ళు అట్లా ప్రాధేయపడట్లేదు, దేవుణ్ణి అడుక్కోవట్లే. ఎట్లా అంటే దేవుడే మనుషుల్ని బ్రతిమాలుతున్నాడు అనమాట. ఎట్లా అంటే, ఒరే నా దగ్గరికి రాండ్రా, నేను మీకు అన్నీ ఇస్తానురా, మీకు సహాయం చేస్తాను, మీకోసం అన్నీ సిద్ధపరిచి పెట్టినాను, మీకు కావాల్సిన సమస్తము కూడా నా దగ్గరే ఉన్నాయి, ఇంకేడ దొరకదు, మీరు ఊరికి అనవసరంగా ఆడివి ఎతుకుతున్నారు, అదేం దొరకదు, నా దగ్గరికి రాండి అని బతిమాలాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. అట్లున్నారు ఇప్పుడు మనుషులు. Praise the lord. ఎట్లా అంటే ప్రార్థించండి అని చెప్పేసి అస్తమానం వారికి ఆయన గుర్తు చేయాల, దేవుడే గుర్తు చేయాల, ఒరే ప్రార్థించండి ఆయన, ప్రార్థించండి, ప్రార్థించండి అమ్మా అని గుర్తు చేస్తూ ఉండాలి ఎప్పుడు చూసినా. ఎట్లంటే వాళ్ళు ప్రార్థన చేసి మాకు అది, మా పరిస్థితి ఇది అని చెప్పేసి దేవుని బ్రతిమాలే విషయం అయితే మనుషుల్లో లేదు. కానీ వాళ్ళు ప్రార్థన చేస్తే చాలు, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు ప్రతి అవసరము కూడా ఇద్దామని దేవుడు ఆత్రపడుతున్నాడు. అంటే మీరు వచ్చి మోకాళ్ళేయండి, మీరు వచ్చి ప్రార్థించండి, మీ పరిస్థితి ఏందో నాకు తెలుసు, నేను చూసుకుంటాను, సమస్తాన్ని నేను ఎరిగిన దేవుడు, సమస్తాన్ని నేను చూస్తున్న దేవుణ్ణి, ఎల్లప్పుడూ కూడా నా కనుదృష్టి మీ అందరిపైన ఉంది, ఈ భూమి మీద నా కనుదృష్టి ఉంది, నాకు సమస్తము తెలుసు, నా ఎద్దకు రండి, మీరు ప్రార్థిస్తే, మీరు నా ఎద్దకు వస్తే మీకేం అవసరతలు ఉన్నాయో అవి నాకు తెలుసు, ముందుగానే సిద్ధం చేసి పెట్టినాను అని దేవుడు చెప్తున్నాడు. కానీ మనుషులు అట్లున్నారా? ఎవ్వరు లేరు. దేవుడు ఇచ్చేటివి కావాలి కానీ దేవుడు మాత్రం అవసరం లే. అంటే ఎట్లా అంటే స్వార్థం అయిపోయింది. Praise the lord. దేవుడు మాత్రం అన్నీ ఇవ్వాలండి, కానీ దేవుడు మాత్రం అవసరం లే, దేవుని పని చేయడం అవసరం లే. దేవుడు ఏదైనా చెప్తే ఎందుకు చేయాలి నేను, లోకం పోతుంది మొత్తం ఈడ, దేవుడు చెప్పింది చేస్తా కూర్చుంటే ఈ లోకంలో నేనేం చేసేది, నేను ఎప్పుడు సంపాదించుకునేది, నేను ఎప్పుడు లోకంలో ఉండేవన్నీ చూడ అందరికంటే పెద్ద గనుల్లాగా నేను మారిపోయేది ఎప్పుడు. అసలు ఎట్లా ఎట్లా తయారవుతున్నాం చూడండి, మనం ఎట్లున్నాం.
ఎట్లున్నాం చూడండి. Praise the lord. దేవుడు ఆయన ప్రజలకి శ్రేష్టమైన వస్తువులను సమృద్ధిగా ఇవ్వాలని ఆయన ఆశిస్తున్నాడు. కానీ మనం వాటిని పొందుకునే స్థితిలో ఉన్నామా? ఉన్నామా? సరే, పొందుకునే స్థితిలో ఉన్నాము, ఇస్తే ఏదైనా తీసుకుంటాంలే, ఓకే మంచిదే, ఫ్రీగా వస్తే మనం ఏదో వదలమా, అట్లా అట్లా ఉన్నాం, బాగానే ఉంది. కానీ వాటిని పొందుకోవడానికి మనము అర్హులంగా ఉన్నామా? పొందుకునే స్థితిలో ఉన్నామా? అలా ప్రార్థిస్తున్నామా? దేవుడు చెప్పినట్టు అలా వింటున్నామా? లేదు, వినట్లా. ఎలా అంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో దేవుని మాట అంటేనే నిర్లక్ష్యం అయిపోయింది. బైబిల్ చదువుతామా? చదవము, ఎత్తి పక్కన పడేస్తాం అంతే. ఓ ఏముందిలే, నాకు తెలియంది ఏముంది, అట్లా మనుషులు అలా ఉన్నారనమాట. ఈ వాక్యం అలా చెప్ వాక్యం అలా చెప్తున్నదన్నమాట. చూడండి, నోరు అంటే ఇక్కడ మొత్తంగా మనిషిని అర్థం వస్తుంది. అంటే నోరు అంటే నోరు తెరవండి మీ పొట్ట నింపుతానంటే మీ కడుపు నింపుతానని కాదు. నోరు అంటే ఆ నోటిని దేవుడు ఇక్కడ మనిషితోనే పోల్చినాడు. Praise the lord. అంటే మనకు అవసరమైనవన్నీ కూడా శరీర సంబంధమైనవి కావచ్చు, ఆధ్యాత్మికమైనవి కూడా కావచ్చు, మన దేవుడు మనకు అన్నీ కూడా ఇస్తాడు. మన మనసులను, హృదయాలను, జీవితాలను ఆయనకు పూర్తిగా తెరవడం అంటే ఆయనకు సమర్పించుకోవడం, ఆయన చిత్తానికి అప్పజెప్పుకోవడం, ఆయన చేతుల్లో పెట్టేయడం. నమ్మాలి, దేవుని నమ్మాలి. దేవుని నమ్మి విశ్వసించి ఆయన పాదాల చెంతకొచ్చి, ప్రభువా నాకేం తెలియదు, ఇదో నీ చేతికి ఇచ్చేస్తానా, నువ్వు ఏం చేస్తావు నువ్వు చేసుకో తండ్రి, మీ ఇష్టం, నేను నా సొత్తు కాదు ప్రభువా, మీరు అనుకుంటే పలాని బిడ్డ భూమి మీదకి రావాలి, పలాని వ్యక్తి బిడ్ భూమి మీదకి రావాలని మీరు అనుకుంటే నేను వచ్చినా, మీరు కృప చూపితే, మీరు దయ చూపిస్తే, మీరు కరుణ చూపించిన దానికే నేను వచ్చినా. కానీ నా ఇష్టానుసారంగా నన్ను నేను స్వతంత్రంగా నేను నేను చేసుకొని, నన్ను సృష్టించుకొని, నాకు స్వరూపాన్ని ఇచ్చుకొని, నేను జీవవాయువుని ఊదుకొని నేను రాలా. Praise the lord. మంటిని తీసుకొని ఆయన ఆయన స్వరూపాన్ని ఇచ్చి ఆయన జీవవాయువుని ఊదితే మనమందరం వచ్చినాం. Praise the lord. కాబట్టి ఆయనకి తెలుసండి మనకి ఎప్పుడు ఏమి ఇవ్వాలో, ఎప్పుడు ఏం చేయాలో ఆయనకి తెలుసు. అందుకే ఐగుప్తీయులు దేశంలో నుండి దేవుడు వాళ్ళని రప్పించినప్పుడు కూడా వాళ్ళు ఎలా ఉన్నారు? ఎంతసేపు అన్య దేవతల్లో అటువైపే వెళ్ళిపోతున్నారు కానీ దేవుని పట్టించుకోవట్లా. వాళ్ళ ఇష్టానుసారం మాట్లాడమే, దేవుని దూషించడము, ఇష్టం వచ్చినట్లు ఉండడం అట్లా. అందుకే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, మనము అలాంటి స్థితిలో ఉండకూడదు. దేవుని నమ్మిన వారముగా, లోకంలో నుండి ప్రత్యేకింపబడిన వారముగా మనము ఈ లోకానుసారంగా జీవించకూడదు, ఈ లోకానుసారంగా ఉండకూడదు, ఈ లోకానుసారంగా బ్రతకూడదు. Praise the lord. దేవుని వాక్యం చెప్తుంది.
ఐగుప్తులో నుండి నిన్ను రప్పించింది నేనే. ఒకప్పుడు అన్ని అన్యుల కుటుంబంలో ఉంటూ నువ్వు ఈ లోకంలో ఉంటివి. ఈ లోకంలోంచి నిన్ను రప్పించింది నేనే. ఈ లోకంలోంచి నిన్ను ఏర్పరచుకునేది నేనే. ఈ లోకంలోంచి నిన్ను ప్రత్యేకించుకునేది నేనే. నువ్వు అనేవాడు భూమి మీదే లేవు అసలుకే, కానీ నిన్ను సృష్టించింది నేనే. నీకు రూపాన్ని ఏర్పరిచింది నేనే. నీకు కావాల్సిన సమస్తము ఇస్తున్నది ఇచ్చింది కూడా నేనే. నువ్వు ఇంతవరకు కూడా అన్యుల్లో ఉంటివని అన్యుల్లో ఉంటివే, కానీ నేను సంపాదించుకున్నాను, నేను తింటున్నాను, నేను నా కష్టంతో సంపాదించుకుంటున్నాను అని అనుకుంటున్నావు. లేదు, నీ కష్టం కాదు, నేను ఇస్తేనే నేను ఇస్తేనే నువ్వు తింటున్నావు. నేను నిన్ను పోషిస్తున్నాను కాబట్టే నువ్వు ఇంకా బ్రతికే ఉన్నావు, లేకపోతే నీకు లేదు, ఈ జీవితం లేదు అని దేవుడు చెప్తున్నాడు. Praise the lord. అందుకే నీ దేవుడనగు యెహోవాను నేనే, నీ నోరు బాగుగా తెరువుము, దాన్ని నేను నింపుతాను. చూడండి, ప్రతి అవసరాన్ని బట్టి కూడా ప్రభువా నాకు సహాయం చేయి తండ్రి అని వెళ్ళండి, ఆయన పాదాలు పట్టుకోండి, ఆయన ముందర కూర్చోండి. నాకు తెలియదు స్వామి, నాకు తెలియదు తండ్రి, నాకు తల్లి అయినా తండ్రి అయినా మీరే కదా, నన్ను సృష్టించింది మీరే కదా, నేను నేనుగా నన్ను ఏం సృష్టించుకోలేదు, నాకు తెలియని కూడా తెలీదు, నన్ను మీరే సృష్టించారు, మీ స్వరూపం ఇచ్చారు, మీ జీవవాయువును ఊదారు, మీ ఆత్మనే నాలో పెట్టినారు కదా, నాకు తెలియదు, నాకు ఇప్పుడు ఏ అవసరం ఉందో ముందుగానే మీరు తెలుసుకొని, మీకు తెలుసు, అందుకే అన్నీ సిద్ధం చేసి పెట్టినారు కదా. కాబట్టి మీ ఇష్టం, మీ చిత్తం, మీరు ఎప్పుడైనా ఇవ్వండి, ఏమైనా ఇవ్వండి, మీ ఇష్టం. మీకు అవసరాలు ఉన్నాయి, వెళ్ళండి దేవుని దగ్గర కూర్చోండి, ప్రభా ఇదో నా పలానా అవసరం, మీ చిత్తం అయితే నాకు దయచేయండి, లేదంటే వద్దు, నో ప్రాబ్లం. మీరు నాకు ఇది ఇవ్వలేదు అంటే ఖచ్చితంగా మీరు ఏదో వేరే ప్లానింగ్లో ఉన్నారు, నాకు అర్థమైంది, నో ప్రాబ్లం, పర్లేదు. దీన్ని బట్టి నేను మిమ్మల్ని ఏం సనిగేది కొనిగేది ఏమి ఉండదు, వద్దు నాకు, ఏం పర్లే, నో ప్రాబ్లం. ప్రభా మీకే కృతజ్ఞతలు, నాకు మీరు ఇచ్చిన కృతజ్ఞతలు, ఇవ్వకపోయినా కూడా కృతజ్ఞతలు, డబుల్ కృతజ్ఞతలు. Praise the lord. దేవుని విషయంలో మనం ఇలా ఉండాలి, అదే దేవుడు కోరుకుంటున్నాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ మాటలను బట్టి, దేవుడు ఈ వాక్యాన్ని బట్టి మనందరితో కూడా మాట్లాడినందుకు హృదయపూర్వకంగా దేవుని కృతజ్ఞతలు చెల్లిద్దాం. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మహోన్నతుడ సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి, వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. అవును ప్రభా, ఈ లేఖనము ద్వారా నాతో మాతో అందరితో కూడా మీరు మాట్లాడినందుకు కృతజ్ఞతలు స్వామి. అవును ప్రభా, నేను కూడా నాయన ప్రభా నా ఇష్టానుసారంగా జీవించిన వాడినే, నేను కూడా ప్రభా ఈ లోకంలో జీవించిన వాడినే, మిమ్మల్ని నమ్మి కూడా నాయన ప్రభా ఈ లోకానుసారంగా అవిశ్వాసంగా జీవించిన వాడినే స్వామి. అవును తండ్రి, అయ్యా దయతో నన్ను క్షమించండి అయ్యా, మన్నించండి స్వామి, మీకు స్తోత్రాలు. దేవ ఈ సమయంలోనైనా యేసయ్య మీ పాదాలు చెంతకొచ్చాను, ఇదో ఈ వాక్యం ద్వారా మీరు నాతో మాతో అందరితో మాట్లాడుతున్నారు. అయ్యా నేను చేసిన తప్పులను పాపాలను దయతో క్షమించండి అయ్యా, అవిశ్వాసాన్ని మన్నించండి అయ్యా, మా అందరి అవిశ్వాసాలను బాగు చేయండి అయ్యా. నాయన ప్రభా మమ్మల్ని నాయన ప్రభా అవిశ్వాసుల లెక్కలో వద్దు ప్రభా, విశ్వాస వీరుల జాబితాలోకి మమ్మల్ని నడిపించండి అయ్యా, బలపరచండి అయ్యా, మీకు స్తోత్రములు తండ్రి. ఈ వాక్యాన్ని బట్టి నాయన ప్రభా ఎంతమంది అయితే నాయన ప్రభా లోకంలోకి వెళ్ళిపోయినారో, వెనకబడిపోయినారో, మీ పైన సనుగుతున్నారో, మిమ్మల్ని దూషిస్తున్నారో, యేసయ్యా మీరంటే పట్టి పట్టినట్టున్నారో వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ఈ వాక్యం వింటున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి, మీకు స్తోత్రాలు.
అందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. దేవా, మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయిన వారైతే వారిని రక్షణలోకి నడిపించండి, మళ్ళీ తిరిగి మీ వద్దకు నడిపించుకోండి, వారిని మీ వైపుకి ఆకర్షించుకోండి. ఈ వాక్యం వింటున్న వారు నాయన ప్రభా, వారు వారి వారి తప్పులను ఒప్పుకుంటూ నాయన ప్రభా మీ పాదాలను పట్టుకుంటున్న వారు ఉంటే వారందరినీ కూడా దీవించమని, మరింతగా వారిని బలపరచమని, మీ కృపలో జ్ఞాపకం చేసుకొని వాడుకోమని, సహాయం అందించమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. మంచి ఆయురారోగ్యాలు ఇవ్వండి, శక్తిని ఇవ్వండి, బలాన్ని ఇవ్వమని, కృప చూపెట్టమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.